హలో అండి, welcome back to my channel. Videos పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజైతే వీడియోలో కేక్ బేస్ ఉంటుంది కదా అండి, అది వేస్ట్గా పారేయకుండా దాంతో ఒక చిన్న గిఫ్ట్ ఐటెం అయితే నేనైతే రెడీ చేసుకున్నానండి. video లాస్ట్ వరకు చూడండి, నేను ఏం చేశాను అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఫస్ట్ కేక్ బేస్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలా వైట్ పెయింట్ అనేది అప్లై చేసుకున్నాను. మంచి మంచి ఆర్ట్స్ వేసేవాళ్ళు కానీ Craft చేసేవాళ్ళు కానీ గీజు అని యూజ్ చేస్తారండి. మనకి అంత టాలెంట్ ఏం లేదు కదా, మనం ఏదో ట్రై చేస్తున్నాం కదా అని నేను వైట్ పెయింటే యూజ్ చేశాను. బేస్ కోటింగ్ అన్నట్టు ఫస్ట్ ఇలా మొత్తం వైట్ కలర్ పెయింట్ అయితే వేసుకొని డ్రై అయిన తర్వాత మోల్డెడ్ క్లే తీసుకొని కలిపేసి పెట్టుకున్నానండి. మనకి ఎంత కావాలో అంతే కలుపుకుంటూ చేసుకోవడం బెస్ట్ అండి. ఆల్రెడీ ఇంతకు ముందు videos లో కూడా చెప్పాను, అవి డ్రై అయిపోతే రాయిలాగా అయిపోతుంది. సో మనకి ఎంత కావాలో అంత కలిపిందంతా యూజ్ చేసుకునేలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే వైట్ పెయింట్ ఆరిన తర్వాత అవుట్లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. అనుకున్న మ్యాటర్ ఒకటి, నేను చేసింది ఒకటండి. ఫైనల్గా నేనైతే క్లాసికల్ డాన్సర్ లాగా వేద్దాము అనుకున్నాను. మనం అంత పెద్ద ఆర్టిస్ట్ కాదు కదా, అంత ట్రై చేసినా రాలేదు. అందుకే ఇలా సింపుల్గా గర్ల్ బేబీని డ్రా చేసుకొని మోల్డెడ్ క్లే యూజ్ చేసి అవుట్లైన్ అయితే ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సన్నగా ఇలా రోల్ చేసుకొని గమ్ అప్లై చేసేసి స్టిక్ చేస్తున్నాను. మోల్డెడ్ క్లే అనేది మనం ఎంత సన్నగా తీసుకుంటే అది అంత త్వరగా డ్రై అయిపోతుందండి. చూసుకొని అప్లై చేసుకుంటూ ఉండాలి. గమ్ అప్లై చేసిన తర్వాత ఇలా స్టిక్ చేసేసుకోవాలి. దానికి ఆరడానికి కొంచెం టైమే పడుతుంది. ఫస్ట్ గమ్ తీసుకొని ఫెవికాలేనండి, వీడియోలో చూపిస్తున్నట్టు గమ్ అప్లై చేసేసి ఈ థిన్ రోల్స్ని అయితే మనం స్టిక్ చేసుకోవాలండి నీట్గా. నాకు చెప్పాను కదా, అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని. యాక్చువల్గా ఈ పాప క్లాసికల్ డాన్సర్ అండి. నేను తనకి గిఫ్ట్ ఇద్దాము క్లాసికల్ ఫోజ్ ఏదైనా డ్రా చేసి అని. అది డ్రాయింగ్కి కొంచెం కష్టంగా ఉంది, మోల్డెడ్ క్లేతో మనం అది షేప్స్ అవి నీట్గా రావేమో అని చెప్పి ఇలా ఒక బేబీ లాగా, గర్ల్ బేబీ లాగా అరేంజ్ చేసి పక్కన తన పేరుని రిఫ్లెక్ట్ అయ్యేలాగా అరేంజ్ చేశాను. అది ఏంటనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఇది తన బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని నేను రెడీ అయితే చేసుకున్నానండి. బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చాను, తనకి చాలా నచ్చింది. కానీ video అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. అందుకే అంటారండి టైం ఉన్నప్పుడే అన్నీ చేసుకోవాలి అని. ఇలాంటి Craft ఐటమ్స్ ఏమైనా చేద్దాము అంటే వన్ డేలోనేమో అయిపోవు. ఇంట్లో చిన్న పాపను పెట్టుకొని అన్నీ వన్ డేలో కంప్లీట్ చేయాలంటే చాలా కష్టం కదండి. ఇలా బిట్స్ బిట్స్గా ఒక్కొక్క రోజు కొంచెం కొంచెం చేసేసి కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు అసలు, ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకొని పెద్దవాళ్ళని చూసుకొని ఈ వర్క్ అంతా చేయాలి అంటే ఎంత పేషెన్సీ కావాలండి. ఒకసారి ఆ పేషెన్సీ లేకే ఇలా కన్సిస్టెన్సీ లేకుండా videos పెట్టడానికి అవుతుంది. యూట్యూబర్స్లో కన్సిస్టెన్సీగా పెడితేనే వాళ్ళకి వ్యూస్ వస్తాయి. చేద్దాం చెప్పండి, వీటి మీద ఇంట్రెస్ట్ పోదు అని వదిలేయలేము. అందుకే టైం కుదిరినప్పుడు అలా చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్స్ ఇచ్చుకొని అప్లోడ్ చేసేసరికి టైం అంతా అయిపోతుంది. ఎంత లేట్ అయినా కూడా videos అయితే పెట్టడం మానకుండా ఉంటేనే బెస్ట్ అండి. కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి అంటారు, కానీ మెయింటైన్ చేయలేము. ఎగ్జాంపుల్ నా ఛానలే తీసుకోండి, వచ్చిన వ్యూస్ వరకు మంచిగా బాగా వస్తూ ఉంటాయి అనుకునే లోపు మనకి టైం లేక videos చేయక అప్లోడ్ చేయము, అది ఇంకాస్త వెనకబడిపోతుంది. ఎప్పటికైనా చేద్దాము అనుకుంటే ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. రిలేటివ్స్ వస్తే ఇంకా అంతే, చెప్పనవసరం లేదు. ఇదంతా ప్రతి ఇంట్లో జరిగేదే, కానీ వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది నా డౌట్. అందుకే అంటారేమో టైం మేనేజ్మెంట్ తెలిస్తే ఏమైనా చేయొచ్చు అని. అండి మన వీడియోలోకి వచ్చేద్దాం. నేనైతే పక్కన ట్రీ షేప్ అయితే డ్రా చేసుకొని ఇలా మోల్డెడ్ క్లేతో స్టిక్ చేసుకుంటున్నాను. ఇది నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే మీకు చూస్తుంటే ఏం చేస్తున్నాను అనేది అర్థమవుతుంది కదా అని పర్సనల్గా ఇలా మాట్లాడుతూ video అయితే మీకు కంటిన్యూస్గా చూపిస్తున్నాను. మోల్డ్స్ చూసారా, ఇంతకుముందు ఒక video కూడా చేశాను అవి ఎలా యూజ్ చేయాలి అనేది. ఈ మోల్డ్స్ యూజ్ చేసి నేను ఫ్లవర్స్ అయితే చేస్తున్నాను. ఓన్లీ ఫ్లవర్సే కాదండి, లీవ్స్, మనకు కావాల్సిన షేప్స్ అన్నీ ఇలా నేను ముందే అన్నీ చేసి పెట్టేసుకున్నాను. మనం ఇప్పుడు ఫెవికాల్ అప్లై చేసేసి స్టిక్ చేసేద్దాము ట్రీకి. ఇంతకీ నేను ఏం ట్రీ డ్రా చేస్తున్నాను, ఏం ట్రీ అరేంజ్ చేస్తున్నాను అనేది అర్థమైందా? మీకు ముందు చెప్పాను కదా, ఒక అయితే దీంట్లో దాగి ఉంది, అదేంటో తెలిస్తే కమెంట్ చేసేయండి మర్చిపోకుండా. ఇప్పుడు తెలియకపోయినా ఫైనల్ అవుట్పుట్ చేశాక ఈజీగా చెప్పేస్తారండి. మర్చిపోకుండా కమెంట్ చేసి అయితే వెళ్ళండి. చూడ్డానికి చేయడానికి ఈజీగా కనిపించినా చేసేటప్పుడు కొంచెం టైం టేకింగే తీసుకుందండి. అలా ఓపికగా కూర్చొని చేసుకోవాలి. ఇలాంటి క్రాఫ్ట్స్ ఏమైనా మనకి ఇష్టమైన వాళ్ళ కోసం, నచ్చిన వాళ్ళ కోసం ఏమైనా చేయాలి అంటే ఏం ఆలోచించకుండా చేసేస్తాం కదా. మరి మీలో ఎంతమంది ఇలాంటి కేక్ బేసెస్ యూస్ చేసి Craft వర్క్ చేశారు అండ్ గిఫ్ట్గా ఎవరికైనా ఇచ్చారా? ఇస్తే ఎలాంటి Craft చేశారో కమెంట్ చేసేయండి. ఇంకా ఎలాంటి క్రాఫ్ట్లు చేయాలో మీకున్న ఐడియాస్ షేర్ చేసుకోండి కమెంట్స్ రూపంలో. నేను వాటికి రిప్లై ఇస్తాను, వీలైతే చేయడానికి కూడా ట్రై చేస్తాను మీరు అడిగిన క్రాఫ్ట్స్. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా నేను ఇలా కేక్ బేస్ యూస్ చేసి welcome board అయితే చేశానండి. అది మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళకి గృహప్రవేశం అయితే వెళ్ళి గిఫ్ట్ ఇచ్చామని చెప్పాను కదా. మనకి గుర్తుగా మనకి నచ్చిన వాళ్ళకి మన చేతులతో చేసిన Craft ఐటమ్ ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఎలా రిసీవ్ చేసుకుంటారనేది పక్కన పెడితే మనమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అబ్బా మన వాళ్ళ కోసం మనమే చేసాము అనేది. మొత్తం అంతా ఫ్లవర్స్, ట్రీస్ అన్నీ స్టిక్ చేసుకున్నానండి. ఇది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇక పెయింట్ యూజ్ చేసి మళ్ళీ అవుట్లైన్కి మొత్తం పెయింట్ అనేది అప్లై చేశాను.
వైట్ పెయింట్ కూడా ఆరిన తర్వాత మనకి నచ్చిన కలర్స్ మనమైతే పెయింట్ వేసుకోవచ్చు. పెయింటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మంచిగా టైంపాస్ అండి ఇలాంటి Craft ఐటమ్స్ కూడా. ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే ఇలాంటి Craft వర్క్లు మనం చేసి పెయింటింగ్కి వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చేస్తారండి. వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా బయటకు వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి ఇలాంటి క్రాఫ్ట్లు ఇంట్రెస్టా కాదా అనేది గమనిస్తూ ఉంటే మీకే అర్థమైపోతుంది. పిల్లలకి ఇస్తే పాడు చేస్తారేమో అని అనుకోకుండా వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికైనా అప్పుడప్పుడు ఇలాంటివి ఎలాగో ఇంట్లో కానీ మన రిలేటివ్స్ ఫంక్షన్స్ కానీ ఇలా కేక్ పీసెస్ తెచ్చేసుకొని మొహమాట పడకుండా తెచ్చుకొని పిల్లల మీద ప్రయోగాలు చేసేసేయండి. ఏంటి ఇలా అంటుంది అనుకుంటున్నారా? ఎవరేమనుకున్నా పర్లేదండి, మనకు కావాల్సింది మనం చేసేసుకుందాం. వేస్ట్గా పారేసే వాటితో ఇంత మంచి అవుట్పుట్స్ వస్తున్నాయా అనుకుంటారండి ఎవరైనా మన ఆర్ట్స్ చూసిన తర్వాత. పెద్దవాళ్ళు చేస్తే అది ఏమన్నా మూలన పడేస్తారేమో కానీ అదే పిల్లలు చేస్తే మాత్రం ఎంత అపురూపంగా చూసుకుంటామండి. అరే ఇది మా బాబు తన ఓన్గా చేశాడు, ఇది మా పాప ఓన్గా చేసిందని ఎంత మురిసిపోతాం చెప్పండి. అది ఎంత చిన్న పెయింటింగ్ అయినా కానీ ఎంత చిన్న Craft అయినా కానీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామండి మనం. అదే పెద్దవాళ్ళు చేస్తే ఆ ఏముందిలే పక్కన పడేయండి అని పక్కన పడేస్తాం. మీ ఇంట్లో ఎప్పుడైనా జరిగిందా? ఈరోజు ఈ వీడియోలో అయితే పెయింటింగ్ కన్నా పర్సనల్గా మాట్లాడడమే ఎక్కువైందేమో అనిపించింది కదా. మన వీడియోలోకి వచ్చేస్తే ఇలా పెయింట్ అయితే వేసేసుకున్నానండి నేను. మొత్తం అనేది కంప్లీట్ అయ్యాక లుక్ అనేది ఎలా ఉందో నాతో షేర్ చేసుకోకుండా కమెంట్ చేయకుండా ప్లీజ్ వెళ్ళొద్దండి. నచ్చితే మాత్రం ఇంకో నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. video చివరి వరకు చూస్తున్నందుకు thank you so much. Output ఎలా వచ్చిందో చేసింది నేనే కాబట్టి నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. సార్లు కమెంట్ చేయండి కమెంట్ చేయండి అని ఎందుకు చెప్తున్నాను, ఇంకా రీచ్ ఎక్కువ వస్తుంది కాబట్టి కమెంట్ చేయమంటున్నాను. అలాంటి మరెన్నో క్రాఫ్ట్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న ఐడియాస్ని కమెంట్స్ రూపంలో షేర్ చేయండి, వాటిని కూడా ట్రై చేస్తాను చేయడానికి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదండి అనిపించింది. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. వెళ్తూ వెళ్తూ పాప పేరు మాత్రం కమెంట్ చేయండి. కేక్ బేస్తో ఈ గిఫ్ట్ ఐడియా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి.